Hello friends, welcome to my channel Tasty Recipes. నేను మీ నాగలక్ష్మి. ఈరోజు మన వీడియోలో ఎప్పుడు లంచ్ బాక్స్లోకి ఎప్పుడు తీసుకెళ్లే లంచ్ కాకుండా, కర్రీ ఫుడ్ కాకుండా స్పెషల్గా ఇలా కనుక ప్రిపేర్ చేసి పెట్టారంటే పిల్లలు ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఒకేలాంటి ఫుడ్ తిని తిని బోర్ కొట్టుతుంది కదా ఫ్రెండ్స్. ఇలా కనుక చేసినట్టయితే ఇష్టంగా తింటారు. దీనికోసం 2 ఉల్లిపాయలు, 2 టొమాటోస్, పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ కూడా తీసుకొని ముందుగానే పచ్చిమిరపకాయలు ముందుగానే కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి, ఒక 4 టేబుల్ స్పూన్స్. తర్వాత దీంట్లో కొద్దిగా తాలింపు దినుసులు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, టొమాటో, ఉల్లిపాయ ముక్కలు వీటన్నిటిని కూడా వేసుకొని గరిటెతో కలుపుకుంటూ అవి మొత్తం మగ్గేంత వరకు కూడా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి. తర్వాత రుచికి తగినంత ఉప్పునైతే వేసుకోవాలి. వేసుకొని ఈ ముక్కలు మొత్తం కూడా మగ్గేంత వరకు బాగా గరిటె మాడిపోకుండా గరిటెతో కలుపుకుంటూ అయితే వేపుకోవాలి. తర్వాత కొద్దిగా జీడిపప్పునైతే యాడ్ చేసుకోవాలి. ఒక 10-15 జీడిపప్పులనైతే యాడ్ చేసుకొని ఈ మిశ్రమం మొత్తం కూడా మాడిపోకుండా బాగా మగ్గేంత వరకు అయితే మగ్గించుకోవాలి. తర్వాత కొద్దిగా మసాలా పౌడర్, నేనైతే చెక్క లవంగాల పౌడర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. ఆ పౌడర్ని అయితే వేసుకున్నాను. వేసుకొని గరిటెతో మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. తర్వాత రుచికి తగినంత కారం అయితే వేసుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత వైట్ రైస్ మనం బాస్మతి రైస్నైనా యూస్ చేసుకోవచ్చు. నేనైతే నార్మల్ రైస్ని యూస్ చేశాను. బియ్యం శుభ్రంగా కడుక్కొని కప్పుకు 2 కప్పులు వాటర్ అయితే వేసుకొని అన్నం మాత్రం మరీ మెత్తగా కాకుండా పొడి పొడిలాడే విధంగా వండుకోవాలి. తర్వాత వేడివేడి అన్నం వేసి కలిపితే ముద్దయిపోతుంది కాబట్టి అన్నం ముందుగానే ఒక ప్లేట్కి ఆరబెట్టుకొని, ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని చల్లారిన అన్నం అయితే వేస్తే పొడి పొడిలాడుతూ మనకి పులిహోర అయితే ఏం మెతుకులు అతుక్కోకుండా ముద్ద కాకుండా ఎలా అయితే వస్తుందో అలా వస్తుంది. ఆరబెట్టుకుంటే అలా అయితే వేసుకోవాలి. అలా అయితే వేసుకొని అన్నం మొత్తం కూడా ఈ మసాలా మొత్తం పట్టే వరకు బాగా గరిటెతో కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి ఉప్పు కారం చూసుకొని టేస్ట్ చూసుకొని రుచికి సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకొని మళ్ళీ కొద్దిగా అడ్జస్ట్ చేసుకుంటే చేసుకోవచ్చు. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే మసాలా రైస్ అయితే రెడీ అయిపోయింది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please do like and subscribe. Thank you for watching.